కృష్ణ కృష్ణ నిలుమా మధుసూదన, నన్ను వీడిపోబోకుమా. నిలుమా మధుసూదన, నిలుమా మధుసూదన, కనుపించి కనరావిదేమి, కనుపించి కనరావిదేమి, స్వామి ఇది న్యాయమా? నిలుమా మధుసూదన, జగమేలే పరంధామా, జగమేలే పరంధామా, కృష్ణ పోబోకుమా. నిలుమా మధుసూదన, నన్ను వీడకుమా కృష్ణ పోవకుమా, నిన్ను చూడనిదే మనలేను సుమా, నిన్ను చూడనిదే మనలేను సుమా, నిలుమా మధుసూదన, నిలుమా మధుసూదన.
సక్కు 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 మాట్లాడే సక్కు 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 పరమేశ్వరుని ధ్యానిస్తూ పరమపదం చేరుకున్నావా? బాధలు భరించలేక శాశ్వతంగా కన్ను మూసావా సక్కు? సక్కు, నేను కట్టిన మాంగళ్యం నీ కంఠానికి ఉరితాడైందా సక్కు? మీ కళ్ళు చల్లబడ్డాయా? కడుపు మంట చల్లారిందా? కోరి కోడలుగా తెచ్చుకున్నావమ్మా. బ్రతికినంతకాలం బాధలతో వేధించుకు తిన్నావు. ఇప్పటికైనా జీవం లేని శవాన్ని కాస్త కనికరి ఆ పవిత్ర దేహాన్ని పసుపు కుంకాలతో సాగనంపి నువ్వు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకో.
చావలేదు పెట్టలేదు, అంతా వీడి భ్రమే. శ్వాస ఆడుతూనే ఉంది.
బ్రతికే ఉందా సక్కు? బ్రతికుందా సక్కు? సక్కు,
చచ్చినట్టు పడుంటే జాలి వెలుస్తా అనుకుందే, అంతా నాటకం.
కృష్ణ కృష్ణ.
సక్కు, సక్కు, కొంచెం నీళ్ళు తాగు సక్కు.
నీళ్లు కాదన్నయ్య, ఓ బిందుడు వేడు వేడి పాలు తాగించు, వెంటనే తేరుకుంటుంది. అలాగే కాస్త కాళ్ళు చేతులు సాగదీసి సతీసేవ చేశావంటే సత్తువు కూడా వస్తుంది.
గంగి, నువ్వు మనిషివి కాదే, మహామారి. నిన్నేం చేసినా పాపం.
దాని మీద విడిచిపోతావరా? ఇదంతా చేసింది నేను. నన్ను తప్పు, నీ అక్క తీర్చుకో, నా గొంతు పిసుకు.
అమ్మా,
అమ్మట అమ్మ, అమ్మ మీద అభండాలు వచ్చి నా బతుకు బజార్కి గింతను చూస్తావుట్రా? సుపుత్ర కొంప పెట్టాలని పుట్టావు. నా రాత రా, నా రాత.
కాదమ్మా, ఇదంతా నా తలరాతమ్మా. సక్కు, లేదు, మెల్లగా రా. అమ్మా, నా వల్ల ఎన్ని బాధలు పడుతున్నావు సక్కు.
స్వామి, మీరెన్నడూ నన్ను బాధ కలిగించలేదు. మీ మనసు నాకు తెలుసు.
నీ వంటి మహా ఇల్లాలు అలా అనకపోతే మరేమంటుంది సక్కు. మాతృదేవత మీద భక్తి తెంచుకోలేకపోతున్నాను, నీ కష్టాలు చూచి సహించలేకపోతున్నా. నేనొక మనస్సు లేని రాతినో ముద్దునో అయితే ఎంతో బాగుండేది సక్కు.
అంత మాట అనకండి స్వామి. మీ సహృదయమే పండు వెన్నెలే బాధలన్నీ మరపించి నా మనసు చల్లని చేస్తుంది.
ఆ సహృదయమే వజ్రమే నన్ను నరికివేస్తుంది సక్కు. నీవు నన్ను పెళ్ళాడి ఈ మహాకాళికి కోడలివి కాకుండా ఉంటే నీకు కోటంటికం ఈ క్రూరదండలు ఉండేవి కావుగా. తల్లి మాట కాదనలేక, నిరపరాధివైన నిన్ను ఆదుకోలేక నేనెంత నరక యాతన పడుతున్నానో ఆ భగవంతుడికే తెలుసు. ధర్మాధర్మాలు తెలుసుకునే మనస్సే నాకు లేకపోతే నేను ఈ సమస్యని ఏనాడో అతి సులభంగా తేల్చివేసి ఉండేవాణ్ణి.
విచారించకండి స్వామి, ఎంత వారికైనా కర్మశేషం అనుభవించక తప్పదు. నా కర్మ నశించగానే అత్తగారు నన్ను అనుగ్రహించవచ్చు.
ఆ ఆశ నాకిప్పుడు అంతరించింది సక్కు. అగ్నికి ఆజ్యం తోడైనట్టు మా గంగమ్మ అమ్మను మరీ రెచ్చగొడుతుంది. అది ఇంట్లో కాలు పెట్టింది మొదలు నీ కష్టాలకి అంతు లేకుండా ఉంది సక్కు. అటు కట్టుకున్న వాడి మనస్సు నొప్పించి తన సంసార సుఖాన్ని గంగలో కలుపుకున్నది చాలక నీ సౌఖ్యాన్ని శాంతిని నిర్మూలం చేయాలని, తోబుట్టువైన నా జీవితాన్ని దుఃఖమయం చేయాలని ఇక్కడే పీఠం వేసి కూర్చుంది.
నాపై గల అభిమానంతో మీరు అలా భావిస్తున్నారు.
కాదు సక్కు, నా మాట అక్షరాల నిజం. నేను ఇవాళే ప్రయాణమై వెళ్తాను. బావని కాళ్ళు కడుపు పట్టుకు తీసుకొస్తాను. ఈ గంగానమ్మని ఎలాగైనా ఇంట్లో నుంచి సాగనంపుతాను. అంతవరకు మనకు మనశ్శాంతి ఉండదు. వస్తాను సార్.